సిద్దిపేట పట్టణంలో గంజాయి, మత్తు పదార్థాల నియంత్రణకు కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరిగిందని సిద్దిపేట 1 టౌన్ సీఐ లక్ష్మీబాబు తెలిపారు. పట్టణంలోని కాళ్ళకుంట కాలనీలో సిద్దిపేట పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. కాలనీలో సరైన పత్రాలు లేని 25 ద్విచక్ర వాహనాలు, 3 ఆటోలు, ఒక ట్రాక్టర్, కారు స్వాధీనం చేసుకున్నట్లు వారు తెలిపారు. సిద్దిపేట సిపి ఆదేశాల మేరకు కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరిగిందని వారు పేర్కొన్నారు.
ఈరోజు మా గౌరవ సిపి మేడం గారి ఆదేశాల మేరకు కాళ్లకుంట కాలనీలో కార్డన్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించడం జరిగింది. దీనిలో మన సిద్దిపేట ఏసీపీ గారు, ఒక నలుగురు ఇన్స్పెక్టర్సు, 8 మంది సబ్ ఇన్స్పెక్టరు, టోటల్గా ఒక 60 మంది పోలీస్ ఆఫీసర్సు పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ కాలనీలో మొత్తం మైక్రో సర్వే చేసి ఇక్కడ ఓనర్స్ ఎవరు ఉంటున్నారు, టెనెంట్స్ ఎంతమంది ఉంటున్నారు, అదేవిధంగా యూత్కు ఉన్నటువంటి హ్యాబిట్స్ ఎవరు, ఎలా ఉన్నాయి, ఇల్లీగల్గా ఏమన్నా యాక్టివిటీస్ జరుగుతున్నాయి అనేది మొత్తం కూడా సర్వే చేయడం జరిగింది. తర్వాత ఈ కాలనీలో నంబర్ లేకుండా ఉన్నటువంటి 2 వీలర్స్ ఒక 25, తర్వాత ట్రాక్టర్ ఒకటి, ఆటోలు 3 సీజ్ చేయడం జరిగింది. ఇవి డాక్యుమెంట్స్ అన్ని వెరిఫై చేసి ప్రాపర్ డాక్యుమెంట్స్, ఓనర్షిప్ పర్టికులర్ ఉన్నట్టయితే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఏమైనా థెఫ్ట్ బైక్స్ ఉంటే వాటిపైన చర్య తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా యూత్ ప్రజెంట్ డేస్లో ఈ గంజాయికి సంబంధించిన అలవాట్లు అవుతున్నటువంటి దీని మీద ఇక్కడ తెలుసుకోవడం జరిగింది. దాని మీద ప్రత్యేకంగా దృష్టి సారించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కాలనీలో కెమెరాస్ లేవు. పెద్ద మనుషులందరితో కూడా మాట్లాడడం జరిగింది. ఈ కాలనీ పెద్దలు వీరితోటి ముందుకొచ్చి వీరు కెమెరాస్ పెట్టడానికి ముందుకొచ్చారు. ఈ కాలనీస్లో కెమెరాలు త్వరలో పెట్టుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you.